అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పూల్ మకానాతో ఈవినింగ్ స్నాక్స్ అండి. చాలా టేస్టీ ఉంటుంది, హెల్దీ ఫుడ్, ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి పూల్ మకానా తీసుకున్నానండి ఒక బౌలు. వీటిని డ్రైగా వేయించాలి, డ్రైగా వేయించాలండి వీటిని. ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా పాన్ పెట్టుకుని ఇవి ఉట్టిగానే డ్రైగా వేయించాలండి. ఇది పిల్లలకి చాలా మంచిదండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా తీసుకోవడం అనేది. ఇది కర్రీగా కానీ స్వీట్గా కానీ ఇలా ఈవినింగ్ స్నాక్స్కి కారం కారంగా కాస్త చేసుకోవచ్చు. ముందు ఇవి డ్రైగా వేయించాలండి, కొంచెం మెత్తగా ఉంటాయి కదా ఇవి. వీటిని ఆయిల్ లేకోకుండా, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయకూడదండి ముందు వేయించేటప్పుడు. హెల్దీ ఫుడ్ అండి ఇది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి, ఇలా వేయించేసుకున్నాను వీటిని. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. డ్రైగా వేయించిన పూల్ మకానా తీసుకున్న తర్వాత తర్వాత అదే పాన్ పెట్టుకుని దీనిలోకి ఒక స్పూను నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కాకపోతే ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, మనం చేసుకునే దాన్ని బట్టి అండి. నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను, దానిలోకి ఈ ఆయిల్తో, ఆయిల్ కాకుండా నెయ్యితో వేయిస్తున్నాను వీటిని. ముందుగా కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు వేసానండి. కలర్ కోసం కాకపోయినా అది పసుపు ఆరోగ్యానికి మంచిది కదండి. ఇప్పుడు కొంచెం సాల్టు తగినంత, చిటికెడు కారం అండి వేసి మొత్తం కలపాలి దీన్ని. ఇలా మొత్తం అంతా కూడా పడుతుంది. నెయ్యిలోనే వేయాలండి ఇది. నెయ్యి వేడైన తర్వాత ఈ వెహికల్స్ ఎక్కువ వెళ్తున్నాయండి, గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనేను మాది రోడ్డు, దాని మూలంగా వెహికల్ శబ్దాలు. అది మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు డ్రైగా రోస్ట్ చేసుకున్న ఈ పూల మకానా అందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత మొత్తం ఇలా కలపాలండి. కలిపి చివరిగా మన ఇష్టాన్ని బట్టి చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ కొంచెం వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి చాలా కొంచెం వేస్తున్నానండి నేను, గరం మసాలా వేస్తున్నాను. దీనికి కొంచెం ఆ నేతిలో వేయించటం వల్ల ఆ ఫ్లేవర్ వాటికి పడుతుంది. ఇది కారం కారంగా కాస్త ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి. ఇలా అయిపోయిందండి. ఇక బౌల్లోకి తీసుకోవటమేను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా చేసి మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. కాస్త కారం కారంగా పూల్ మకానా ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.